టైలరింగ్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయనేసి టైలరింగ్ నేర్చుకోవడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు. టైలరింగ్ నేర్చుకుని టైలరింగ్ చేస్తున్నాం కానీ చేస్తూ ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి సఫర్ అవుతున్నాం కాబట్టి టైలరింగ్ మానేసాము. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని తెలిసింది కాబట్టి టైలరింగ్ చేస్తూ ఎందుకు అంత ప్రాబ్లం ఫేస్ చేయడం అనేసి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మానుకోవాల్సి వచ్చింది. అసలు టైలరింగ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, టైలరింగ్ చేస్తే పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయా, అసలు మనకి ప్రెగ్నెన్సీ ఛాన్స్ కూడా ఉండదా టైలరింగ్ చేస్తే, టైలరింగ్ నేర్చుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయా, అందరికీ సెట్ అవ్వదా, అసలు టైలరింగ్ హెల్త్ ప్రాబ్లమ్కి టైలరింగ్కి అసలు రిలేటెడ్ ఏంటి?
Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నన్ను ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నటువంటి వీడియో అండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ టాపిక్ గురించి ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది, మనం టైలరింగ్ చేయడం వల్ల అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, అదేవిధంగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా హెల్త్ ప్రాబ్లం వస్తుందనేసి వాళ్ళు అసలు టైలరింగే స్టాప్ చేసి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఎందుకు టైలరింగ్కి మనకి హెల్త్కి ఏంటి రిలేటెడ్ అనేది ఇవి ఇవాళ వీడియోలో ఎక్కువ మంది నన్ను ఇంతకుముందు హెల్త్ టిప్స్ గురించి నేను పోస్ట్ చేసినప్పుడు ఓవర్ హీట్ అయినప్పుడు ఎలాగ మనం కంట్రోల్ చేసుకోవాలన్నది మీకు చాలా వీడియోస్ నేను చేశాను. దాని గురించి అసలు డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతో కొంత నచ్చున్నట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అసలు టైలరింగ్ నేర్చుకోవడానికి అసలు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళ గురించి మాట్లాడదాము. నేర్చుకోవాలని అనిపిస్తుంది కానీ హెల్త్ ప్రాబ్లం వస్తుంది అని ముందుగానే భయపడేసి కొంతమంది డ్రాప్ అయిపోతారు. మనం ఏ వర్క్ అయినా కానీ మనం ఓవర్గా చేస్తే ఏదైనా ప్రాబ్లమే వస్తుందండి. కానీ కొన్ని తెలుసుకొని కనుక మీరు ఫాలో అయ్యి, కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మీరు ముందుగా డిసైడ్ అయ్యి కనుక నేర్చుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లంకైనా మనం సొల్యూషన్ అయితే ఉంటుందండి. ఆ ప్రాబ్లం రాకుండానే మనం కంటిన్యూ చేయొచ్చు. టైలరింగ్కే కాదు, వేరే ఫీల్డ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉంటాయని మనం అసలు ఆ ఫీల్డ్ గురించి మనం ఇంట్రెస్ట్ ఉండి కూడా మనం మానుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. అదేవిధంగా ఇందులో కూడా. కాకపోతే నేను ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్లో నేను చూసినప్పుడు, అంటే నేను నేర్చుకునే టైం నుంచి, మ్యారేజ్ కాకముందు నుంచి నాకు ఇది టచ్ ఉంది కాబట్టి నేను చూసిన నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైలరింగు ఎడ్యుకేషన్ ఆపేసి, అంటే ఎడ్యుకేషన్ పూర్తిగా చదువుకోలేని వాళ్ళు, కొంత టెన్త్ ఇంటర్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం టైలరింగ్ నేర్పిస్తుంటారండి కొంతమంది ఇదే సోర్సుగా. అలాంటి వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తారనేది మనం డిస్కస్ చేసి, తర్వాత టైలరింగ్ చేస్తూ ఆల్రెడీ వర్క్ హెవీగా చేస్తున్న వాళ్ళకు వచ్చే ప్రాబ్లం వరకు మనం ఈ టాపిక్ అయితే నేను డిస్కస్ చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో టైలరింగ్కి అయితే జాయిన్ అవుతారండి. జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్లోనే ఒక వన్ వీక్ అట్లా వెళ్తూ ఉంటేనే స్టిచ్చింగ్ స్టార్టింగ్లో ఎమ్మింగ్ నార్మల్ నేర్పిస్తూ ఉంటారు. తర్వాత మిషన్ మీద కూర్చోబెట్టేసి అయితే స్టిచ్చింగు అసలు మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి ఏంటనేది నేర్పించిన తర్వాత ఎక్కువ టైం మిషన్ మీద కూర్చొని నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు నేర్చుకోవడం కూడా జరుగుతుంది. కానీ అప్పుడు ఆ సందర్భంలో ఏం జరుగుతుందంటే స్టార్టింగ్లో ఎవరైనా కానీ నేర్చుకునే క్రమంలో ఒక బ్లౌజ్ వచ్చేసి టూ డేస్ కూడా కుడుతూ ఉంటారు. కానీ స్లోగా కుడతారు కాబట్టి ఎక్కువ దాన్ని కుట్టడం, ఉప్పదీయడం, కుట్టడం, ఉప్పదీయడం ఈ ప్రాసెస్లో ఒక ఫుల్ డే, ఒక్కొక్కసారి టూ డేస్ కూడా పడుతుంది ఒక బ్లౌజు. ఎక్కువ టైం మిషన్ మీద కూర్చొని ఉంటారు. దీనివల్ల స్టార్టింగ్లో ఏమవుతుందంటే లేడీస్కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే గైనిక్ ప్రాబ్లం వస్తుంది. అంటే మనకి లేడీస్కి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వస్తాయి. అంటే అంతకుముందు కరెక్ట్గానే వస్తాయి, కానీ మనం ఈ స్టిచ్చింగు మిషన్ మీద కూర్చొని కూర్చొని అదే ధ్యాసలో మనం వర్క్ చేసుకుంటూ ఉంటే మన బాడీ గురించి మనం ఆలోచించాం. ఎంతసేపు ఉన్నా మన ఫోకస్ అంతా వర్క్ నేర్చుకునే క్రమంలో ఉంటుంది కాబట్టి బాడీ హీట్ అయ్యేసి కొంచెం మనకి గైనిక్ ప్రాబ్లం వస్తాయి. గైనిక్ ప్రాబ్లం అంటే పెద్ద పెద్ద ఇష్యూస్ ఏం రావండి. స్టార్టింగ్లో వైట్ డిశ్చార్జ్ అవ్వడం లేదా నార్మల్గా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల భయపడాల్సిన పనేమి లేదు. చాలామంది ఇంతకుముందు నేను చూశాను, స్టిచ్చింగ్ నేను కొంతమందికి నేర్పించిన ఆ టైంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వస్తారు, కొంతమంది ఫిఫ్టీన్ డేస్ అట్లా వస్తారు. ఫిఫ్టీన్ డేస్ వచ్చి రావడంతో మాకు హీట్ అయింది, హీట్ అని కూడా చెప్పండి డైరెక్ట్గా, నాకు సెట్ అవ్వలేదు మిషన్, నాకు నేర్చుకోవడం అనేది నాకు సెట్ అవ్వలేదు, అందుకోసం నేను మానేస్తున్నాను మా అనేసి అంటారు. కానీ రీజన్ చెప్పరనమాట. మరి కొంతమంది క్లోజ్గా ఉన్నప్పుడు కొంతమంది డిస్కస్ చేస్తారు, నాకు పలానా ప్రాబ్లం ఉంది అందుకని నాకు టైలరింగ్ సెట్ అవ్వదు కాబట్టి నేను మానేస్తున్నాను అని. అసలు రీజన్ అయితే అది కాదండి. మనకి ప్రాబ్లం వస్తుంది, ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కొంచెం కేర్గా, ఇప్పుడు ఓవర్ హీట్ అయి అయిపోయిన వాళ్ళే కదా అలా వస్తుంది అనేసి మనం ఆలోచించి బాడీ హీట్ అవ్వకుండా ఉండడం కోసం కొన్ని మనం మనకు తెలిసిన చిట్కాలంటే ఇంట్లో ఆల్రెడీ పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది, చాలామంది పెద్దవాళ్ళకు కూడా చెప్పరనమాట. ఇంట్లో నాకు సెట్ అవ్వలేదు అనేసి చెప్పేస్తారనమాట. పెద్దవాళ్ళు ఏంటంటే మనం ఇంత మనీ పే చేసి మనం టైలరింగ్ క్లాసులకు పంపిస్తున్నాము, తను సెట్ అవ్వలేదు అన్నది కదా ఎందుకు వేస్ట్ అనేసి వాళ్ళు కూడా డ్రాప్ అయిపోతారు, డ్రాప్ అయిపోమని చెప్పేస్తారనమాట. అందుకోసం టైలరింగ్ వద్దు అంటారు. కానీ మీరు ఓవర్ హీట్ అని గమనించి ఓవర్ హీట్ అవ్వకుండా తక్కువగా అంటే హీట్ తగ్గించుకునే టిప్స్ మనం కొబ్బరి నీళ్ళు తాగడం కానీ, లెమన్ వాటర్ తాగుతూ, సుగంధ వాటర్ అని ఇప్పుడు సబ్జా వాటర్ ఇలాంటివి, మజ్జిగ తీసుకోవడం, ఇలాంటి వాటి వల్ల బాడీ హీట్ తగ్గుతుంది కాబట్టి అది మీకు కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ స్టెప్ వాళ్ళకున్న ప్రాబ్లం ఇదనమాట. నెక్స్ట్ టైలరింగ్ ఆల్రెడీ నేర్చుకుని అవన్నీ క్రాస్ చేసి ఓకే ఆ ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి ఓకే అనేసి క్రాస్ చేసి టైలరింగ్ కంటిన్యూ చేస్తూ ఉన్న క్రమంలో మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ టైము ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి ఓవర్ హీట్ వల్ల ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది, దానివల్ల అలాగ డ్రాప్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ప్రెగ్నెన్సీ అనేది ఓన్లీ టైలరింగ్ వల్లే కాదండి. ఇప్పుడు టైలరింగ్ చేస్తూ మనం ఓవర్గా స్టిచ్చింగ్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తూ అదే ధ్యాసలో చేస్తూ బాడీ హీట్ అవుతుంది కాబట్టి మీకు ఆ ప్రాబ్లం వస్తుంది. అది అది సేమ్ అదే రీజన్తో మనం గమనించి మనం ఆ టైంని కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ఎక్కువ స్టిచ్చింగ్ చేయకుండా జస్ట్ అలా అని టచ్ పోకుండా, అంటే మనం ఆల్రెడీ అలవాటై నేర్చుకుని ఉన్నాము దాన్ని వదిలిపెట్టకుండా జస్ట్ ఒక బ్లౌజు రెండు బ్లౌజు స్టిచ్ చేసి మనం హీట్ అవ్వకుండా మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనం మిషన్ కొంతమంది తొక్కే వాళ్ళు ఉంటారు కదండి, అలా కాకుండా మోటార్ ఫిట్ చేసుకొని ఆ మోటార్ ఫిట్ చేసుకున్న తర్వాత మనం ప్రెస్ చేసే ఎక్సలేటర్ దగ్గర ఒక క్లాత్, కాటన్ క్లాత్ వేసేసుకుంటే మనకి కాలు నుంచి హీట్ వస్తుంది కాబట్టి మనకి కాస్త బెటర్ అనమాట, బాడీ హీట్ అవ్వకుండా ఉండడం కోసం. అది ఒక బెస్ట్ సొల్యూషన్ అనమాట. అలా అని మనం టైలరింగ్ మానేయాల్సిన అవసరం లేదండి, తగ్గించుకుంటే సరిపోతుంది. ఆ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆల్రెడీ టైలరింగ్ కంటిన్యూ చేస్తున్నాము, డైలీ ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నాము, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అనేసి అంటుంటారు. వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువ టైం మిషన్ మీద కూర్చొని కూర్చొని ఎక్కువ టైం మధ్యలో లెగవకుండా కంటిన్యూగా స్టిచ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం వాటర్ కోసమన్నా లెగవటం, లేదా ఒక బ్లౌజ్ అయిపోయిన తర్వాత కొంచెం ఇంట్లో అటు ఇటు తిరుగుతూ కనుక మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్కి కూర్చుంటే సరిపోతుంది. అలా కదలకుండా కూర్చోవడం వల్ల కూడా మనం కూర్చొని కూర్చొని సీట్ అనేది ఆ హీట్ వల్ల కూడా మనకి బాడీ హీట్ అవుతుందన్నమాట. ఇది ఒక రీజన్ వస్తుంది. అదే కాకుండా మనకి బాడీ అనేది ఆ మిషను మన లోపల ఉన్న వాటర్ కంటెంట్ అంతా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మనకి ఆ వాటర్ కంటెంట్ తగ్గిపోయి ఆ కాళ్ళు లాగడము, కూర్చొని ఉంటే ఎక్కువ ఫోకస్గా కళ్ళు కళ్ళతో చూస్తూ కాన్సన్ట్రేషన్గా వర్క్ చేయాలి కాబట్టి కళ్ళు డ్రై అయిపోయి కళ్ళు మంటలు రావడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మనం వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండు కొంచెం మధ్యలో రిలాక్స్ అవుతూ కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే దీనివల్ల పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయని భయపడాల్సిన అవసరం ఏం లేదండి. కానీ బ్యాక్ పెయిన్ అట్లా వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ చేస్తూ కూర్చొని ఉంటాం కాబట్టి బ్యాక్ పెయిన్ వస్తుంది. మీరు స్టూల్ అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం ఏమన్నా కంఫర్ట్గా మధ్యలో ఆనుకుంటూ వెనక ఆనుకోవడానికి ఒక కంఫర్ట్గా ఉండేటట్లు అలాగా చూసుకుంటే కొంచెం బ్యాక్ పెయిన్ నుంచి రిలీఫ్ వస్తుంది. మధ్య మధ్యలో మనం జస్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఏమన్నా ఇవి కుట్లు ఉప్ప తీసుకునేటప్పుడు అట్లాంటప్పుడు రిలాక్స్ అవుతా వెనక్కి చైరు చైర్ అవకాశం ఉంటే చైర్ వేసుకొని అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఒక రీజన్. ఇంకా మెయిన్ మెయిన్గా ఎక్కువ మంది ఫేస్ చేస్తూ ఉన్న వాళ్ళైతే మాకు గైనిక్ ప్రాబ్లం వస్తుంది, పీసీఓడి, PCOS ఇలాంటి సమస్యలు కూడా వస్తున్నాయండి టైలరింగ్ చేస్తే అని అంటున్నారు. టైలరింగ్ చేస్తేనే కాదండి, అదొక రీజన్, వేరే రీజన్ కూడా ఉంటుంది. మీరు టైలరింగ్ కూడా ఒక హీట్ వల్ల మీకు అదొక రీజన్ అన్నమాట. అంతేగాని మీరు అది కూడా అసలు ఎలా వస్తుంది ఏంటి అన్నది చూసుకొని మనం హెవీగా వర్క్ చేయకుండా మీడియంగా చేసుకుంటూ అలాంటి సింటమ్ అనిపించినప్పుడు హెల్త్ చూసుకుంటూ మనం చేసుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదండి. నెగ్లెక్ట్ చేస్తే అంటే మనం ఇలాంటి టిప్స్ పాటించి హెల్త్ గురించి పట్టించుకోకుండా ఉంటే ఏ వర్క్ చేసినా మనకి ప్రాబ్లమే వస్తుంది. అది చూసుకుంటూ మనం చేయాలి. కాకపోతే ఈ టైలరింగ్ ఏంటంటే కొంచెం మనం హీట్ ప్రా హీటు ఎక్కువ కలిగించేది కాబట్టి బాడీని కూల్ కూల్ చేసుకుంటూ మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతూ లెగుస్తూ కూర్చుంటూ అలా ఉంటే కనుక అంత పెద్ద ప్రాబ్లం ఏమి రాదనమాట. మరి కొంతమంది చెప్తూ ఉంటారు అసలు టైలరింగే మానేద్దామని. స్టార్టింగ్లో ఆల్రెడీ టైలరింగ్ నేర్చుకుని ఉంటారు, కొన్ని ఇయర్స్ స్టిచ్ చేస్తారు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది, నాకు కాళ్ళు లాగుతున్నాయి, కళ్ళు మంటలు పుడుతున్నాయి అనేసి కొంతమంది చాలామంది టైలరింగ్ మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మానేయాల్సిన అవసరం లేదండి. మనం అలా టైర్డ్గా అనిపించినప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ మనం రెస్ట్ ఇస్తూ బాడీని అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమైపోతుంది. మనం స్టిచ్చింగ్ చేసిన నాలుగు రోజులు ఎట్లా ఉంది, మనం స్టిచ్చింగ్ గ్యాప్ ఇచ్చిన నాలుగు రోజులు ఎట్లా ఉంది అన్నది మన బాడీ మనకి మనకు అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. అప్పుడు మనం ఓకే మనకి సిగ్నల్ ఇచ్చింది అనేసి మనం కొంచెం వర్క్ తగ్గించుకుంటే సరిపోతుంది. లేదు మనం దీని మీదే డిపెండ్ అయిన కుటుంబాలు కొన్ని ఉంటాయండి. ఓన్లీ టైలరింగ్ చేస్తేనే ఇల్లు గడుస్తుంది అనే సందర్భంలో ఫ్యామిలీస్ చాలామంది టైలర్స్ మరి అదే సిచ్యువేషన్లో మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఒకే ఒక అవకాశం ఏముంది, మనకి ఎందు ఓవర్ హీట్ అవుతుందంటే ఓవర్ హీటు తగ్గించుకునే మార్గాలు చూసుకోవాలి. లేదు మనకి బాడీ ఎక్సర్సైజ్ లేదు, మనం తిరగకుండా అలాగే కూర్చున్నామా, వాటర్ టేకింగ్ తగ్గిపోయిందా, ఇలాంటివి చూసుకుంటూ మనం వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని మనం ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి అసలు ఏకంగా వర్కే మానేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని గమనించుకొని చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఇదే కదా, హీట్ అనేది తగ్గించుకుంటే వీటన్నిటికి రిలేటెడ్ మ్యాక్సిమం బాడీ హీట్. అదేవిధంగా ఎక్కువ మంది అడుగుతున్నటువంటి సమస్య, టైలరింగ్ చేస్తే టైలరింగ్ నేర్చుకొని టైలరింగ్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్స్ అనేది ఉండదు అనేసి అంటున్నారు, నిజమా కాదా అనేసి. ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉండదు అనని అలా అనుకోవడానికి ఓవర్ హీట్ అనేది ఉంది అనేసి మనం దీనికి కూడా రీజన్ ఆలోచించాలండి. ఎందుకంటే ఎక్కువ టైం మనం కూర్చొని ఉంటాం. కూర్చొని ఉన్నప్పుడు మనకి స్టమక్ అనేది అలాగా ఫోల్డింగ్ పడినట్టు అలా కూర్చొని ఉంటుంది కాబట్టి, కూర్చొని ఉన్న ఉంటూ వర్క్ చేస్తాం కాబట్టి ఆ హీట్కి ఆ ప్రాబ్లం వస్తుంది. కానీ అంత ఓవర్గా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకటి రెండు స్టిచ్ చేసుకోండి. మీకు ఫ్యూచర్ అనేది తర్వాత మీరు మంచిగా పిల్లలు ప్లాన్ చేసుకున్న తర్వాత మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. లేదు మామూలుగా మెయింటెన్స్ షాప్ మెయింటైన్ చేసే వాళ్ళైతే వాళ్ళకి మామూలుగా కూర్చొని కంటిన్యూగా స్టిచ్చింగ్ చేసే వర్క్ ఉండదు కాబట్టి వర్కర్స్ని మెయింటైన్ చేసే వాళ్ళకైతే మేబీ ఈ ప్రాబ్లం ఉండకపోవచ్చు. అలా అని మీరు టైలరింగ్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉండదు అని ఏం లేదండి. ఒక్కొక్కరు బాడీ తత్వం బట్టి ఉంటుంది. కానీ ఇది మాత్రం ఎక్కువ మందిలో ఉన్న అపోహ అన్నమాట. అపోహ అంటే ఓవర్గా చేస్తే, మామూలుగా ఒకటి రెండు మీరు ఆల్రెడీ నేర్చుకుని ఉన్నారు, ఆ వర్క్ ఎందుకు వదిలేయాలి, నార్మల్ కంటిన్యూటీ అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ మీకు పిల్లలు ప్లాన్ చేసుకొని పిల్లలు తర్వాత మీరు మంచిగా పిల్లలు అనే వాళ్ళు కొంచెం వాళ్ళు స్కూల్స్ వెళ్ళే టైంకి కానీ లేదా పిల్లలు వాళ్ళ వర్క్ తగ్గిపోయిన తర్వాత మీకు మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి వర్క్ అనేది అప్పుడు స్టిచ్చింగ్ ఎక్కువ చేసుకొని డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి టిప్స్ పాటించి మీరు కొంచెం కూల్గా బాడీ కూల్గా ఉండేటువంటి వస్తువులు తీసుకుంటూ మీరు మంచిగా వర్క్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అంతేగాని టైలరింగ్ నేర్చుకుంటే అసలు పిల్లలే పుట్టరు, అసలు ప్రెగ్నెన్సీ ఛాన్సే ఉండదు, ఇలాంటివి అయితే నాకు తెలిసి అయితే నేను చూసిన వాళ్ళలో ఇది కరెక్ట్ ఏం కాదండి. చాలామంది మంచిగానే వర్క్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మనం ఆరోగ్యం గురించి మనం ఓవర్ హీట్ అయినా కానీ ఇట్లాగా కూర్చొని ఎక్కువ టైం వర్క్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మనం మనకి ఆల్రెడీ బాడీ సింటమ్ ఇచ్చినప్పుడు దాన్ని మనం కేర్ చేయకపోవడం వల్ల వచ్చే సమస్యలు అన్నమాట. అంటే మనకి గైనిక్ ప్రాబ్లం అంటే ఒకేసారి రాదు కదా. ఇలా స్టిచ్చింగ్ చేస్తూ మనం హెల్త్ గురించి పట్టించుకున్నప్పుడు గైనిక్ ప్రాబ్లం వచ్చింది అంటే పీరియడ్స్ రెగ్యులర్ రాలేదు, వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు మీరు చక్కగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయిన తర్వాత డాక్టర్ ఫస్ట్ ఏం చెప్తారు, చాలామంది చెప్తుంటారు నాకు స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చిన వాళ్ళ అక్క నేను సగం నేర్చుకొని ఆపేసాను, నాకు స్టిచ్చింగ్ వచ్చి కూడా నేను కంప్లీట్గా ఫినిషింగ్ నేర్చుకోకుండా సగంలోనే ఆపేసాను, ఏంటి మా రీజను అంటే నాకు ఇట్లాగా గైనిక్ ప్రాబ్లం, డాక్టర్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ముందు మీరు స్టిచ్చింగ్ ఆపేసేయండి అనేసి అన్నారు, అందుకోసం నేను స్టిచ్చింగే మానేశాను అని. డాక్టర్ గారు చెప్పింది కూడా కరెక్టేనండి. ఏమంటే ముందు వాళ్ళు సలహా ఇస్తారు, ముందు ఏం చెప్తారు, మీరు చేసే వర్క్ ఏంటి అంటారు. ముందు టైలరింగ్ చేస్తాం అనగానే వాళ్ళకి అర్థమైపోతుంది మనం కంటిన్యూగా కూర్చొని, అందులో లేడీస్ అంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి. మనం ఒక వర్క్ మీద కూర్చున్నాం అంటే అది అయ్యే వరకు లేవాలనిపించదు, మనం ఎక్కువ తపనగా ఉంటుంది ఎక్కువ వర్క్ చేయాలి అనేసి. అందుకోసం వీళ్ళు లెగవరు, ఇంకెక్కువ స్టిచ్చింగ్ మీదే ఫోకస్ అయి ఉంటుంది కాబట్టి మేబీ అది తగ్గించుకుంటే కొంచెం హీట్ తగ్గడం వల్ల వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది అనేసి చెప్తూ ఉంటారు. నేను కూడా ఫేస్ చేశానండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో కూడా నాకు డాక్టర్ చెప్పారు అసలు మీరు స్టిచ్చింగ్ చేయొద్దు అనేసి. ఎందుకు అని అన్నప్పుడు పర్సనల్గా అప్పుడు డాక్టర్ గారు చెప్పారనమాట నాకు, అది హీట్ కదమ్మా ఎక్కువ టైం కూర్చొని ఉంటారు అనేసి.
నేను ఆ టైంలో పూర్తిగా అయితే బ్రేక్ ఇవ్వలేదు, కానీ జస్ట్ నావి పాపవి ఒకటి రెండు స్టిచ్ చేసుకుంటూ లైట్గా వెళ్ళిపోతూ ఉన్నా అనమాట. కొంచెం అలా మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అని సిమ్టమ్స్ రాగానే మనం కొంచెం తగ్గించుకోవాల్సిందే, లేదా ఫుడ్ మాత్రం కేర్ తీసుకొని వాడాల్సిందనమాట. అప్పుడు మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టేసుకొని మన వర్క్ అనేది మనం నీట్గా ప్రాబ్లం లేకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇట్లా హెల్త్ ప్రాబ్లం వస్తుంది అని మనం నేర్చుకోవాలి నేర్చుకునే వాళ్ళు కూడా ఆగిపోవాల్సిన అవసరం లేదు. అప్పట్లో అంటే ఇప్పటితో పోల్చుకుంటే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు చాలామందికి ఒక అవేర్నెస్ అయితే ఉంది మనకి ఇట్లాగే యూట్యూబ్లో వీడియోస్ వల్ల కానీ అట్లా మనకి చాలా ఓవర్ హీట్ తగ్గించుకోవడానికి, గైనిక్ ప్రాబ్లం రాకుండా మంచిగా టైలరింగ్ అనేది ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు టైలరింగ్ నేర్చుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ ఛాన్స్ అనేది లేదు అనేసి ఇటువంటి అపోహలు అయితే వద్దండి. గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అలా అని వేరే వర్క్ చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడం లేదా, వస్తుంటాయి. కానీ అవి మనకి బాడీ సింటమ్ ఇస్తుంది. సింటమ్ ఇచ్చినప్పుడు మనం గమనించుకుంటూ ఉండాలి. ఆ గమనించుకొని మీరు ఈ విధంగా కొన్ని కొన్ని టిప్స్ తోటి మీరు బాడీ అనేది హీట్ తగ్గించుకొని మీరు చక్కగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. నేర్చుకున్న తర్వాత టైలరింగ్ చేయొచ్చు. అదేవిధంగా మీరు మంచిగా కస్టమర్స్కి అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. కాకపోతే మనకి డైలీ ఉన్న రొటీన్లో డైలీ కూడా హెల్త్ తల వంచి ఎక్కువ వర్క్ చేస్తుంటాం కాబట్టి ఒక్కొక్కసారి మనకి మెన్నరాలు కూడా లాగేస్తూ ఉంటాయండి. దానికోసం మనం అలాగే కూర్చొని ఉండకుండా మధ్య మధ్యలో లెగుస్తూ కొంచెం అయితే వెనక్కి బెండ్ అవుతూ కనుక మనం వర్క్ చేసుకుంటే మనకు ఆ ప్రాబ్లం కూడా రాదనమాట. ఎక్కువ బ్యాక్ పెయిన్ కూడా అందుకే ఎక్కువ కూర్చొని ఉండడం వల్లే బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. అలాగే మనం ఒంగొని తల వంచి చూస్తూ ఫోకస్గా వర్క్ చేస్తాం కాబట్టి ఇలాగ మధ్య మధ్యలో కొంచెం మనం కదులుతూ గనక ఒక బ్లౌజ్ అయిపోయిన తర్వాత లెగిసి అటు ఇటు తిరిగితే ఈ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. ప్రాబ్లం వస్తాయి కానీ అది గమనిస్తూ ఉండాలి. మనం గమనించి స్టార్టింగ్లోనే కొన్ని కొన్ని మనం ఆ హెల్త్ ప్రాబ్లం రాకుండా ముందు నుంచే కొంచెం కేర్ చేసుకుంటే మనకి ఇది ఎక్కువ టైం కంటిన్యూ చేయొచ్చు అనమాట. మనం అంతా కష్టపడి కొంతమంది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కష్టపడి స్టిచ్చింగ్ చేస్తారు. ఇలాంటివి ఏదన్నా సమస్య చిన్న చిన్నవి రాగానే గమనించుకోకుండా అది పెద్ద సమస్య అయ్యే వరకు
ఉండి అప్పటి నుంచి నాకు టైలరింగ్ సెట్ అవ్వడం లేదు, అందుకోసం నేను మానేయాల్సి వచ్చింది అక్క అనేసి చాలా బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం మనకి ఏదన్నా ప్రాబ్లం అనిపించగానే దాని గురించి మనం తెలుసుకొని కనుక మనం కొంత కేర్ తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం గురించి కూడా మనం ఓవర్కమ్ చేసేసి మన టైలరింగ్ అయితే కంటిన్యూ చేయొచ్చు. ఓకే, ఈ వీడియోలో అయితే మనకి వచ్చే సమస్యల గురించి నేను డిస్కస్ చేశానండి. అదేవిధంగా మరొకటి, మనం ఇప్పుడు తొక్కే మిషన్స్ అయితే యూస్ చేయట్లేదు కదా, కానీ కొంతవరకు బెటరేనండి. మనం ఇప్పుడు వర్క్ ఈజీ చేసుకోవడానికి ఇలాంటి jack machines, current machines use చేస్తున్నాము. కానీ మన పాదాల్లో నుంచి బ్లడ్ అనేది లాగేస్తుంది, అంటే బ్లడ్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది అనమాట. మన బాడీలో హీట్కి బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా మనకి బ్లడ్ కూడా తగ్గిపోతుందండి. కొంచెం కేర్గా మనం కొంచెం మంచిగా ఫుడ్ తీసుకుంటే కనుక ఈ ప్రాబ్లం కూడా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ మనం తగ్గించుకోవచ్చు. అందుకోసం మీకు పీరియడ్ ప్రాబ్లం వస్తుంది. బ్లడ్ అనేది తగ్గిపోయిన తర్వాత మనకి ఇర్రెగ్యులర్ రాకుండా రెగ్యులర్ పీరియడ్స్ అయితే రావు కదా, ఇదనమాట రీజన్ వచ్చేసి. ఓకే, ఈ వీడియోలో అయితే మీకు వచ్చే ప్రాబ్లమ్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మరొక వీడియోలో ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఎలా ఎలా క్యూర్ అవ్వచ్చు, చిన్న చిన్న సింటమ్ వచ్చినప్పుడే మనం వీటి నుంచి ఎలా బయటపడవచ్చు, కొన్ని కొన్ని టిప్స్ తోటి మనం మంచిగా వీటిని క్యూర్ చేసుకోవచ్చు, పెద్ద సమస్య అయ్యే వరకు ఉండకుండా. ఓకే, మీకు మరొక మంచి వీడియోలో వీటికి సంబంధించినటువంటి ఎలా ఫుడ్ కేరింగ్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలని నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తానండి. ఇదండి, ఎక్కువ మంది ఎన్నో రోజుల నుంచి నాకు ప్రతిరోజు ఒక మెసేజ్ అయితే వస్తుంది, అక్క మీరు ఆ హెల్త్ టిప్స్ గురించి షేర్ చేశారు కానీ అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఎక్కువ మేము టైలరింగే మానేసాము అని చెప్తూ ఉంటే, ఎన్నో సంవత్సరాల నుంచి నేర్చుకున్న వర్కు మనకి ఏదన్నా సమస్య రాగానే మనం మానేసే అంత సీరియస్ వరకు ఎందుకు ఉండాలి అనేసి నాకు తెలిసింది మీకు షేర్ చేద్దామనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఎంతో కొంత నచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను. Bye friends.